నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi, Andhra Pradesh. ప్రతి ఒక్కరికి ఒక కల. ఆ కల దాదాపు నెరవేర్చుకోవడంలో 1-2% కూడా ఈ ప్రపంచంలో లేరు. ఆ కల నెరవేరాలి అన్న ఒక తపనతో 1989, 90 ఆ మధ్యకాలంలో సినిమా పాటలు రాయాలన్న ఒక ఆకాంక్షతో 97లో హైదరాబాద్కు వెళ్ళడం జరిగింది. 97లో హైదరాబాద్కు వెళ్తే దాదాపు 98, 99 2 సంవత్సరాలు పూర్తిగా హైదరాబాద్లో రకరకాలుగా సినిమా ఫీల్డు, సినిమా ఆఫీసుల చుట్టూ అన్నీ తిరగడం జరిగింది. అది ఒక ఆలోచన. అంటే సినిమా ఫీల్డ్లో ఎంటర్ కావాలి, సినిమాలకు పాటలు రాయాలి, లేదంటే సినిమాకు డైరెక్షన్ చేయాలి అన్న ఆలోచన. ఆ విలీనమంతా లోపల ఉంది. ఒకవేళ సినిమా ఫీల్డ్లో ఫెయిల్ అయితే మనం చేయలేము, రాలేము, పోలేము, అక్కడ కష్టము అనుకుంటే, రెండోది రాజకీయంగా అయినా మినిమం ఎమ్మెల్యేగానైనా నేను పోటీ చేయాలా అన్న సంకల్పం రెండవది. మొదటిది 97 నుంచి 2004 వరకు ప్రయత్నం సాగించాను. అక్కడ ఆ ప్రయత్నంలో ఎక్కడ కూడా ఎటువంటి ఆలోచన లేకుండా చేయలేక ఒక 2 సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయడం. ఒక సినిమా కర్నూలు అప్పుడు 3 థియేటర్లు ఉన్నాయి కొండారెడ్డి బుర్జు దగ్గర. అక్కడ ఒక సినిమా తీసుకొచ్చి అక్కడ కొద్ది రోజులు నడిపించడం కూడా జరిగింది. అలా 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 కొంత జరిగిపోయింది, అయిపోయింది. 2019లో మన ఆంధ్రప్రదేశ్కి వచ్చిన తర్వాత కమలాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది, స్వతంత్ర అభ్యర్థిగా, ఇండిపెండెంట్గా. 2019 మార్చి 9వ తారీఖు మన పార్టీ రిజిస్ట్రేషన్ చేయించాం, Mahajana Rashtra Samithi. Mahajana Rashtra Samithi అనే విధానానికి పేద వర్గాలకు అండదండగా ఉండాలి, ఏ సామాజిక వర్గాలకైనా చైతన్యంతో తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాల విధి విధానాలతో పిల్లలకు మంచి చదువు చెప్పించే విధంగా ప్రణాళికలు తీసుకోవాలి. చదువు ఉంటేనే భారతదేశంలో కానీ, రాష్ట్రాలలో కానీ, ప్రాంతాలలో కానీ చాలా వరకు ఒక బలమైనది. ఆస్తులు లేకపోయినా చదువు చాలా ఇంపార్టెంటు.
అన్న ఆలోచనతో 2019 ఎలక్షన్లలో అసెంబ్లీ అభ్యర్థిగా కమలాపురం నియోజకవర్గం నుండి పోటీ చేయడం జరిగింది సొంతంగా. అప్పుడు చెప్పులు గుర్తు నాకు ఏర్పాటు చేశారు, గుర్తు, ఎలక్షన్ గుర్తు. అదే విధానంలో లాస్టు ఈ పంచాయతీ ఎలక్షన్లు జరిగినప్పుడు కూడా ఒక 3 ఊర్లలో మనం సొంత అభ్యర్థులను ఏర్పాటు చేసినాం పంచాయతీ ఎలక్షన్లలో సర్పంచ్ అభ్యర్థులుగా. అలా ఈ రాజకీయ చైతన్యానికి ఆ సినిమా ఫీల్డ్కు, సినిమా ఫీల్డు మనం కాదు అనుకున్నప్పుడు రాజకీయ ఫీల్డ్లోకి వచ్చినాం. రాజకీయ ఫీల్డ్లో కూడా అన్ని విధాలుగా ముందుకు వెళ్ళాలన్న ఆలోచనతో 2024లో కూడా కమలాపురం నియోజకవర్గం నుండి పోటీ చేయాలని అన్నీ ఓకే చేసుకున్న తర్వాత ఎవరు కూడా ఎక్కడ కూడా సహాయ సహకారాలు అందించకపోవడంతో దాదాపు మినిమం అంటే ఒక లక్ష, లక్షన్నర ఆ మాత్రం ఖర్చు అవుతుంది మనం ఇండిపెండెంట్గా పోటీ చేయాలన్నా. లేదు ఒక 50,000 రూపాయలతో కూడా ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయొచ్చు. అనేక అనేక రకరకాలుగా ఇబ్బందులు, సమస్యలు, సందర్భాలు ఆ రాజకీయంలో రాటుదేలే విధంగా సమస్యాత్మకమైన విషయాలన్నీ మైండ్లోకి వెళ్ళిపోయినాయి. కాబట్టి ఏ వ్యక్తిలోనైనా చాలా వరకు ఒక బలమైన మనస్ఫూర్తిగా ఏదో నేను సాధించాలి అన్న తపన మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఆ తపనకు ఎవరైనా కానీ ఎక్కడ కూడా నిర్లక్ష్య వైఖరి కాకుండా ఉన్నకాడికి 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 ప్రజల్లో కలుస్తూ, ప్రజలతో మాట్లాడుతూ, ప్రజా సమస్యల మీద అక్కడక్కడక్కడక్కడ చిన్న చిన్న పోరాటాలు చేస్తూ ముందుకొచ్చే విధంగా ప్రణాళికలు తీసుకొని ఆ నాయకత్వాన్ని బలపరుచుకుంటూ ముందుకు వెళ్ళాలని Mahajana Rashtra Samithi చంద్రశేఖరను నేను మీ అందరికీ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. రాబోయే కాల భవిష్యత్తులో మనం బతికి ఉంటే బాగా 2024 అయిపోయింది, 29 వస్తే ఖచ్చితంగా నేను కాకపోయినా మన తరపున ప్రొద్దుటూరు అసెంబ్లీ స్థానానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడమా, పోటీ పెట్టడమా ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది. ఆస్తులు ఉన్నా, అంతస్తులు ఉన్నా, డబ్బు ఉన్నా, హోదా ఉన్నా, ఎక్కడ ఏ విధంగా ఉన్నా కూడా రాజకీయంగా మాత్రం బయటికి రాలేకపోతున్నారు జనాలు. కాబట్టి మన దగ్గర ఏమి ఇబ్బందులు ఉన్నా, చాలా ఇబ్బందులకరంగా ఉన్నా రాజకీయంగా ముందుకు రావాలి అన్న ఒక దృఢ సంకల్పం మనలో ఉండాలి. ఆ దృఢ సంకల్పం ఉంటేనే ఈరోజు రాష్ట్రాలు కానీ, రాష్ట్రాల రాజకీయం కానీ, దేశ రాజకీయం కానీ ఏ విధంగా ముందుకెళ్తున్నాయి అనేది ఓసారి బాగా ఆలోచన చేయాలి.
మనం ఎప్పుడు చూసినా మన చేత ఏం కాదు, ఏం చేయలేము అంటే చాలా వరకు ఇబ్బందికరంగా ఉంటాయి. ఈ మధ్య కాలంలో కూడా 2 మీటింగ్లు ఏర్పాటు చేసినాం. రిక్షా కార్మికులకు, హమాలి పనిచేసే వ్యక్తులకు, వలస కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వము ఒక 10,000 రూపాయలు వాళ్లకు ఆర్థిక స్తోమత విధి విధానాలతో వాళ్ళ కుటుంబ జీవన విధానాలు చాలా వరకు ఇబ్బందికరంగా ఉన్నాయని వాళ్ళకు భృతి కల్పించే విధంగా, ఆర్థిక సాయం అందించే విధంగా, లేదంటే వాళ్ళకు పెన్షన్ రూపంలో అందించే విధంగా కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకొని కొంత ప్రభుత్వాలకు కూడా తెలపడం కూడా జరుగుతుంది. అయితే ఆర్థిక విలువలు, ఆర్థిక స్తోమత ఇబ్బందులు గురి చేసే ప్రమాదాలకు ముందుకు దూసుకొస్తున్నాయి తప్ప వేరే వ్యక్తులు సహాయ సహకారాలు చేయకపోవడం వల్లనే మనలాంటి వాళ్ళు, నాలాంటి వ్యక్తులు చాలా వరకు ఇబ్బందులు గురవుతారు. కాబట్టి ఎంత ఆలోచన విధానాలున్నా ముందుకొచ్చే ప్రయత్నాలు కొనసాగాలని యావత్తు యువతకు, యువ నాయకత్వానికి, ఎవరైతే ముందుకు వస్తున్నారో నాలాంటి వ్యక్తులందరికీ కూడా Mahajana Rashtra Samithi చంద్రశేఖరను నేను తెలియజేస్తాను మనస్ఫూర్తిగా.